సడన్గా నీ ప్రాణాన్ని తీసేయాలని చూసింది. మెడ భాగంలో కూడా మెడ ఇరిగిపోయిందేమో అని అనుకున్నాను. ఈ చేతులతో నువ్వు అలా అదుపుకుని బోర్లా పడిపోయి దొర్లుకుంటూ వెళ్ళిపోయావు. అవునా కాదా? ఇదే కాదు, నీ భర్త జీవితంలో కూడా ఒక యాక్సిడెంట్ ఆత్మ నుంచి నిన్ను కాపాడాడు దేవుడు. అవునా కదా? అప్పుడు నీ చెయ్యి ఇరిగిపోవాలి, తుక్కు తుక్కు అయిపోయింది. ఉంటే చూపించు. అవునా కదా? ఇలాగా మరణపు వాసన మిమ్మల్ని విడిచి బయటకు వెళ్ళిపోతుంది. ఈ రోజు నుండి మీరు బహుక్షేమంగా ఉండబోతున్నారు. లే యేసు నామములో. The power of the Holy Spirit, in the name of Jesus. యేసు నామములో చేతులు పైకెత్తు. యేసు నామములో ఇప్పుడే దైవికమైన శక్తి నిన్ను తాకుతున్నా. ఇప్పుడే నడవలేని నీవు నడవడం ప్రారంభిస్తున్నావు. ఎవరో నిన్ను పట్టుకుని తీసుకువచ్చారు. అలాగా కాకుండా నువ్వు అడుగులు ముందుకు వేయి. ఏయ్, యేసు నామములో నీ కాలుకి ఏమీ అవ్వలేదు. నీ కాళ్ళు మామూలు స్థితిలో ఉన్నాయి. కొట్టు, చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి, చప్పట్లు కొట్టి. In the name of Jesus. ఎంత రక్తం అయితే పోయిందో మళ్ళీ అంత రక్తం గమనానికి వస్తా. అతి త్వరలో ఈ మొత్తం గాయాలన్నీ తగ్గిపోతాయి. యేసు నామములో అటు తిరుగు, అటు తిరుగు, అడుగు ముందుకే, చేతులు కిందికి పెట్టు, చేతులు కిందికి పెట్టు. మామూలుగా ఫ్రీగా, ఫ్రీగా, ఫ్రీగా నడు. చేతులు ఫ్రీగా నడు, నడు యేసు నామములో. ఇప్పుడే నీ ఎముకలను, ఇప్పుడే కండరాలను దేవుడు తాకుతున్నాడు. In the name of Jesus, in the name of Lord. యేసు నామములో నీ ఎముకల నొప్పులన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి, బయటికి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడే చేతులు జోడించు, చేతులు జోడించు, చేతులు జోడించు. Thank you, Lord. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Jesus. ఇప్పుడే ఇప్పుడే దేవుడు మిమ్మల్ని ముట్టేశాడు. ఇప్పుడే ఈ గాయమంతా మొత్తం నార్మల్గా అయిపోతుంది. ఇప్పుడే యేసుక్రీస్తు అభిషేకము, అభిషేకం. In Jesus, in the name of Lord, in the name of Jesus. Hallelujah. Hallelujah. Amen. చేతులు కట్టుకోమ్మా, కట్టుకో, మామూలుగానే కట్టుకో. ఊపిరి పీల్చుకో. ఇందాక దాకా ఇక్కడ నొక్కేసినట్టు ఉంది ఇది, అవునా కదా? ఇప్పుడు ఎలా ఉంది? కొట్టండి, చప్పట్లు కొట్టండి. మొత్తం నీకంతా రిలీఫ్ అయిపోయి ఉంది. హల్లెలూయా. దేవుడు నీకు జీవం పోసాడు. ఆమేన్. ఈ పచ్చి గాయాలన్నీ క్షణాల్లో తగ్గిపోతాయి అమ్మా, అవన్నీ తగ్గిపోతాయి. వచ్చే నెలలో నువ్వు నిలబడి సాక్ష్యం ఇస్తావు. ఆమేన్. ఈవెన్ అలా స్ట్రీట్ నుంచి అలా వస్తున్నప్పుడు చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోంచి కనురెప్పపాటులో దేవుడు నిన్ను బ్రతికించుకున్నాడు. కరెక్టేనా?
నేను ఇప్పుడు నాకు ప్రార్థనలో
హల్లెలూయా. చెప్తున్నాడు కదా, ముగ్గురు అని చెప్పాడు కదా దేవుడు. మీ కుటుంబం మీద ఈ మరణపు వాసన ఉండడం, అవన్నీ కూకుట వేళ్ళతో తొలగిపోయాయి. ఈ రోజు నుండి దేవుడు నీ కుటుంబం చుట్టూ కంచె వేశాడు. కంచె వేయబడింది. ఆమేన్. God bless you. దేవుడి సన్నిధిలో.